ఫిబ్రవరి 1వ తేదీన ఆదివారం నాడు చాలా శక్తివంతమైన మాఘ పౌర్ణమి. అలాగే రవి పుష్యమియోగంతో కలిసి రాబోతోంది. అలాగే ఈ పౌర్ణమి రోజున సర్వార్థ సిద్ధి యోగం, అమృత సిద్ధియోగం రాబోతున్నాయి. కాబట్టి ఈ మాఘ పౌర్ణమిని ఎవరు వదులుకోకండి. ఈ రోజున చేసే పూజలకు, పరిహారాలకు అక్షయ ఫలితాలు లభిస్తాయి. జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదుగుతారు. పౌర్ణమి నియమాలు అలాగే రవి పుష్యమియోగం పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం నాడు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన పౌర్ణమి తిథి ఏర్పడింది. కాబట్టి పౌర్ణమి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేయండి. ఈరోజు ఖచ్చితంగా ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అలాగే ఇంటి ముందు బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయండి. లక్ష్మీదేవి ఎక్కడున్నా సరే మీ ఇంట్లోకి నడిచి వస్తుంది. అలాగే పౌర్ణమి రోజున మీ ఇంటి గుమ్మం బయట గంధంతో స్వస్తిక్ గుర్తు వేయండి. మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. ఈ పౌర్ణమి రోజున గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. విశేషంగా ఈ పౌర్ణమి రోజున ఇంట్లో పాలు పొంగిస్తే చాలా మంచిది. ఇంట్లో పాలు పొంగించి లక్ష్మీదేవికి పరమాన్నం నివేదిస్తే మీ కుటుంబం మొత్తానికి అపారమైన ధనయోగం సిద్ధిస్తుంది. ఈ పౌర్ణమి రోజున నది స్నానం చేస్తే జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందట. అయితే నదుల్లో స్నానం చేయలేని వారు నీటిలో చిటికెడు పసుపు కలిపి స్నానం చేయండి. అలాగే నీటిలో నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేస్తే జాతకంలో ఉన్న శని దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఈ ఆదివారం రవిపుష్యం యోగం కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఈరోజు బంగారం లేదా వెండి కొంటే చాలా మంచిది. రవిపుష్యము యోగంలో కొని బంగారం అక్షయంగా పెరుగుతుందట. అయితే ఈరోజు బంగారం కొనలేని వారు పసుపు లేదా కళ్ళు ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ ఆదివారం రవిపుష్యము యోగంలో పసుపు కొని పూజ గదిలో పెట్టుకుంటే గురు దోషాలు తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. అలాగే ఈరోజు ఉప్పు కొంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అదేవిధంగా ఒక గాజు గిన్నెలో నిండుగా ఉప్పు పోసి మీ వంట గదిలో పెట్టుకోండి. ఇంట్లో ధనధాన్యాలకు కొరత లేకుండా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇంతటి పవిత్రమైన పౌర్ణమి రోజున మాంసాహారం తినకూడదు. ఆదివారం వచ్చింది కదా అని చాలామంది మాంసాహారం తింటారు. కానీ పౌర్ణమి రోజున మాంసాహారం తింటే లక్ష్మీ కటాక్షం తగ్గి మీ ఇంటి ఐశ్వర్యం నశిస్తుంది. అలాగే పౌర్ణమి రోజున పొరపాటున కూడా జుట్టు కత్తిరించడం, గోలు కత్తిరించడం చేయకూడదు. దీనివల్ల మీ ఆయుస్సు తగ్గుతుంది. ఇక మనలో చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటారు. అయితే ఈ పౌర్ణమి రోజున ఇంటికి గుమ్మడికాయ కడితే చాలా మంచిది. ఇంటికి ఉన్న దిష్టి దోషాలు అన్ని వెంటనే తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అయితే ఇంటికి గుమ్మడికాయ కట్టలేని వారు ఒక ఎర్రటి వస్త్రంలో కళ్ళు ఉప్పును మూటగట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీయండి.
చాలా మంచి జరుగుతుంది. అలాగే పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఇంట్లో ఉన్న పిల్లలకు ఉప్పుతో దిష్టి తీయండి. నరదృష్టి బాధలు, అనారోగ్య సమస్యలన్నీ తగ్గిపోతాయి. ఇక పౌర్ణమి రోజున ఎలాంటి పూజలు పరిహారాలు చేయలేని వారు కనీసం ఉదయాన్నే స్నానం చేసి మీ పూజ గది ముందు కూర్చుని ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మియే నమః అనే మంత్రాన్ని 11 సార్లు చదవండి. లక్ష్మీదేవి సులభంగా ప్రసన్నమవుతుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా తులసిని పూజించాలి. పౌర్ణమి రోజున చేసే తులసి పూజకు రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది. విశేషంగా ఈ పౌర్ణమి నాడు నీటిలో కొన్ని పచ్చి పాలు కలిపి అన్నిటిని తులసి మొక్కకు పోస్తే మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సుఖసంతోషాలు ప్రారంభమవుతాయి. అలాగే ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసికి 11 ప్రదక్షిణాలు చేస్తే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అలాగే మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే తులసి మొక్కకు ఒక ఎర్రటి దారాన్ని కట్టి మీ మనసులో కోరికను చెప్పి తులసికి నమస్కారం చేసుకోండి. మీ కోరిక వెంటనే నెరవేరుతుంది. ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం బయట 2 దీపాలు వెలిగించి చంద్రుడిని చూసి నమస్కారం చేసుకోండి. ఈ మాఘ పౌర్ణమి రోజున వచ్చే చంద్రకిరణాలకు చాలా శక్తి ఉంటుంది. పౌర్ణమి రోజున చంద్రుడిని చూసి మీ మనసులో ఏదైనా కోరుకోండి, మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే పచ్చిపాలతో చంద్రుడికి ఆద్యం సమర్పిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే సంతానం కోసం ఎదురు చూసేవారు చంద్రుడికి పాయసం నివేదించి నమస్కారం చేసుకోండి. ఈ పౌర్ణమి రోజున ఎవరికి అప్పు ఇవ్వకండి. ఈ రోజున ఎవరికైనా అప్పు ఇస్తే మీ ఇంటి నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం బీరువాను లక్ష్మి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున మీ బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో ఒక ఎర్రటి వస్త్రాన్ని పెట్టుకోండి. మహాలక్ష్మి అనుగ్రహంతో అప్పులు బాధలు తొలగిపోయి విపరీతమైన ధనాకర్షణ పెరుగుతుంది. ఇక ఎవరైతే డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు పౌర్ణమి రోజున మీ దగ్గరలో ఉన్న శివాలయానికి కానీ విష్ణు దేవాలయానికి కానీ వెళ్లి ధ్వజస్తంభం దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. తద్వారా డబ్బు కష్టాలన్నీ క్రమక్రమంగా తీరిపోతాయి. ఈ మాఘ పౌర్ణమి పార్వతీదేవికి అత్యంత ఇష్టమైన రోజు. కాబట్టి వివాహ ప్రయత్నాలు చేసేవారు, అలాగే దంపతులు మధ్య సమస్యలు ఉన్నవారు ఈ పౌర్ణమి రోజున పసుపుతో గౌరీదేవిని తయారుచేసి కుంకుమ బొట్టు పెట్టి అమ్మవారి రూపంగా పూజించి బెల్లం ముక్కను నివేదించండి. పెళ్లికాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే వివాహమైన దంపతుల మధ్య గొడవలు తగ్గి ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ముఖ్యంగా ఆడవారు పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే మీ కుటుంబం మొత్తానికి శుభ ఫలితాలు కలుగుతాయి.
అలాగే ఈ రోజు నా పిల్లలకు అక్షరాభ్యాసం చేస్తే చాలా మంచిది. అలాగే ఈ పౌర్ణమి రోజున వాహనాలు కొంటే చాలా మంచిది. ముఖ్యంగా వ్యాపారాలు చేసేవారు శ్రీ యంత్రాన్ని తెచ్చుకొని మీ వ్యాపార స్థలంలో పెట్టుకోండి. వ్యాపారంలో నష్టాలు లేకుండా అధిక లాభాలు కలుగుతాయి. అయితే ఈ పౌర్ణమి రోజున పొరపాటున కూడా నల్లటి వస్త్రాలు మరియు పదునైన వస్తువులను కొనకండి. వీటి వల్ల మీ జాతకంలో శని ప్రభావం పెరిగి పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. ఇక చాలామంది ఇళ్లకు వాస్తు దోషం ఉంటే ఎల్లప్పుడూ సమస్యలు ఏర్పడుతూనే ఉంటాయి. కాబట్టి పౌర్ణమి రోజున నెమలి యాలకలను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే మాఘ పౌర్ణమి రోజున ఇల్లంతా గోమూత్రం చెల్లితే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. అయితే గోమూత్రం అందుబాటులో లేనివారు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇక పౌర్ణమి రోజున కనకధార స్తోత్రం చదివితే దరిద్ర బాధలన్నీ తొలగిపోయి ధన ప్రాప్తి సిద్ధిస్తుంది. ఇక అనారోగ్య సమస్యలు, కంటి సమస్యలతో బాధపడేవారు ఈ ఆదివారం స్నానం చేసి సూర్యుడికి నమస్కారం చేసుకోండి. అనారోగ్య సమస్యలు దీర్ఘాయుసు ప్రాప్తిస్తుంది. ఇక కోర్టు కేసులు సమస్యలతో బాధపడేవారు ఈరోజు ఆదిత్య హృదయం చదవండి. అలాగే పౌర్ణమి రోజున తప్పనిసరిగా మీ పరిసర 2 యాలకలు పెట్టుకోండి. అనవసరపు ఖర్చులు తగ్గి మీ సంపద పెరుగుతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరు బీరువాను శుభ్రంగా తుడిచి బీరువాపైన గంధంతో స్వస్తిక్ గుర్తు వేయండి. మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఇక ఈ రోజున చేసే దానధర్మాలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా పేదలకు బియ్యం దానం చేస్తే మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. అలాగే నల్ల నువ్వులును బ్రాహ్మణులకు దానం చేస్తే కుటుంబ సమస్యలన్నీ తీరిపోతాయి. ఇక పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో శివలింగానికి అభిషేకం చేస్తే ఆ కాలం మృత్యు దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే పేదలకు గొడుగు దానం చేస్తే జన్మజన్మలుగా వెంటాడుతున్న పాపాలన్నీ నశించి అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుంది. పురాణాల ప్రకారం మాఘ పౌర్ణమి రోజున ముక్కోటి దేవతలు పవిత్ర నదుల్లో స్నానం ఆచరించడానికి భూలోకానికి వస్తారట. కాబట్టి పౌర్ణమి రోజున పుణ్య నదులలో స్నానం చేస్తే పాపాలన్నీ తొలగి అష్టైశ్వర్యాలు లభిస్తాయని నమ్మకం.